శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రంగోయి జంక్షన్ వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురుగా వెళ్తున్న ట్రాక్టర్ను వెనక నుంచి అతివేగంగా వచ్చిన ఇన్నోవా వాహనం బలంగా ఢీకొంది. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ ఇంజన్తో పాటు బోల్తా పడగా పలాస మండలం మాకర్నాపల్లి గ్రామానికి చెందిన ట్రాక్టర్ డ్రైవర్ జుత్తు నరేష్, శ్రీరాములు, పి రాముడులకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న నేషనల్ హైవే సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం హరిపురం ప్రభుత్వ ఆసుపత్రికి హుటాహుటిన తరలించారు. అనంతరం క్రేన్ సహాయంతో ప్రమాదానికి గురైన వాహనాలను సురక్షిత ప్రాంతానికి తరలించిన పోలీసులు కేసు నమోదు చేసి.
ఎంత ఉండాలి.